Hi, hello, welcome to VD MEDIA. Young tiger NTR ప్రస్తుతం కొరటాల శివ దర్శకత్వంలో దేవరా సినిమా చేస్తున్నాడు. పాన్ ఇండియా మూవీ భారీ బడ్జెట్స్ తో రూపొందుతుంది. రెండు పార్ట్లుగా రాబోతుంది. దేవరా మొదటి పార్ట్ ముగింపు దశకు చేరుకుంది. అక్టోబర్ లో సినిమా ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతున్నారు. ఇక దేవరా తర్వాత ntr తదుపరి సినిమా ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో ఉండబోతుందని ప్రకటన గతంలోనే వచ్చింది. వార్ 2 కి కమిట్ అవ్వడం నీల్ తో కాస్త ఆలస్యం అవుతుంది. మరోవైపు సలార్ 2 కోసం కూడా ప్రశాంత్ నీల్ ఎక్కువ సమయం తీసుకోవాలని భావిస్తున్నాడు. అన్ని అనుకున్నట్టుగా జరిగి ఉంటే ఈ ఏడాది ప్రథమార్థంలోనే ntr Prashanth Neel కాంబో మూవీ పట్టాలెక్కేది. కానీ ఇద్దరు ఇతర ప్రాజెక్టులతో బిజీగా ఉండటం వల్ల ఈ ఏడాది చివరికి పట్టాలెక్కే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటికే స్టోరీ లైన్ సిద్ధంగా ఉందని ఆ మధ్య ప్రశాంత్ నీల్ ప్రకటించాడు. ntr చేస్తున్న దేవరా, ప్రశాంత్ నీల్ చేస్తున్న సలార్లను మించి వీరిద్దరి కాంబో ఉంటుందని ఫ్యాన్స్ చాలా ధీమాలో ఉన్నారు. యాక్షన్ సినిమాలకు పెట్టిందే పేరు ప్రశాంత్ నీల్. అలాంటి దర్శకుడికి మ్యాన్ ఆఫ్ the masses అయిన ntr జత కలిస్తే ఇక ఏమైనా ఉంటుందా? ఖచ్చితంగా వీరిద్దరి కాంబో 1000 కోట్ల మూవీ అవ్వబోతుంది. ఈ ఏడాది చివరిలో దేవరాని ముగించుకొని ntr, సలార్ని ముగించుకొని ప్రశాంత్ నీల్ ఫ్రీ అయితే వీరిద్దరి కాంబో మూవీ పట్టాలెక్కే అవకాశాలు ఉన్నాయి. కానీ 2026 ప్రథమంలో వీరిద్దరి కాంబో మూవీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. చూశారు కదా, మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.